Praise the Lord. చాలా మంది దేవుని సంతోషపెట్టడం కంటే మనుషులను సంతోషపెట్టడమే ఇష్టపడుతూ దేవుని చిత్తం జరిగించడం కంటే మనుషుల నిర్ణయాలు జరిగించటంలోనే ఆసక్తి చూపుతూ ఉంటారు. ఏదైనా విషయంలో ఇతరులు మనల్ని పొగిడినప్పుడు ఇక చేసే ప్రతి పని ఇతరుల ఆమోదానికి తగిన స్థాయిలోనే ఎంచుకుంటూ ఇతరుల స్పందన మీద, ఇతరుల అభిప్రాయం మీద, ఇతరుల సామర్థ్యం మీద ఆధారపడుతూ ఉంటారు. ఇతరులు నా గురించి ఇలా అనుకోవాలి అనే ఆలోచనలతో ప్రవర్తిస్తూ తమ మాటలను, తమ జీవనశైలిని అంతా ఇతరులు ఆమోదించే దిశ వైపే మళ్లిస్తూ ఉంటారు. ఇలా ఇతరుల రెస్పాన్స్ మీద జీవితాన్ని నడిపించే వ్యక్తి స్వయం లేని వానిగా, సెల్ఫ్లెస్గా బ్రతుకుతూ ఉంటారు. వీరు ఇతరులు పొగిడే అన్ని మాటలు నిజాలుగా నమ్ముతూ ఎంత పెద్ద పనినైనా సాహసించటానికి ఉదారంగా ప్రయత్నిస్తూ ఉంటారు. మాట్లాడాల్సిన చోట పోట్లాడుతారు, తీవ్రమైన ప్రమాదంలో పడుతూ ఉంటారు. అయితే ఈ లోకంలోని ప్రతి మనిషిలో స్వార్థం అనేది ఉంటుంది గనుక ఇతరులు చెప్పే అన్ని మాటలను, అన్ని పొగడ్తలను అన్ని సమయాల్లో మనం నమ్మినట్లయితే అవన్నీ చివరకు మన సామర్థ్యాన్ని క్షీణింపజేసి చేతకాని వారిగా చేస్తాయి. ఎందుకంటే కొన్నిసార్లు ఈ లోకంలో కొందరు వారి స్వార్థం కోసం మనల్ని వారికి సానుకూలంగా మలుచుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సాధ్యమైతే మన నిర్ణయాలను, మన అభిప్రాయాలను అంచనా వేసి వాటికి తగిన విధానంలో వారి స్పందన మనకు తెలుపుతూ ఉంటారు. అవసరమైతే మనం వారినే వెంబడించినట్లుగా మనము వారి ఆమోదంపై ఆధారపడేలా మన చుట్టూ సృష్టిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి స్థితిలో మన జీవితం నడిపించబడుతున్నట్లయితే మనము చివరకు కారు చీకటిలో మార్గం తెలియని స్థితిలో ఒంటరిగా మిగిలిపోవాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే దేవుడు తన బిడ్డలను తన ప్రణాళిక చొప్పున నడపాలని ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకే గలతీ ఐదు ఇరవై ఐదు ప్రకారం ఆత్మానుసారంగా జీవించేవారు ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకుందరని తెలియజేయబడింది. కాబట్టి మనము ఇతరుల అభిప్రాయాల హద్దులలో జీవించటం వలన దేవుడు మన పట్ల కోరుతున్న ఉద్దేశాలను అడ్డగించుకుంటున్నాం. ఎందుకంటే మన జీవితాన్ని పరిశుద్ధాత్ముని ఆధీనములో కాకుండా వేరొకరి కంట్రోల్లోకి అనుమతిస్తున్నట్లయితే మన హృదయంలో దేవునికి పోటీగా వేరొక మందిరాన్ని నిర్మిస్తున్నామని గ్రహించాలి. దేవుని చేత మెప్పు పొందటం కంటే ప్రజల ప్రశంసల కోసం ప్రాకులాడటం దేవునితో మన సంబంధాన్ని ఎడబాటుకు దారితీస్తూ ఉంది. యోహాను పన్నెండు నలభై మూడులో యేసయ్య వాక్యాన్ని బోధించినప్పుడు వాక్యాన్ని అందరూ విన్నారు. కానీ ప్రజల ప్రశంసను ప్రేమించేవారు, ప్రజల స్పందనపై జీవితాన్ని నడిపించేవారు మాత్రం మనుషులకు భయపడి తాము విశ్వసించిన వాక్యాన్ని అనుసరించటానికి నిరాకరించారు. మనుషుల భయము నిత్య రాజ్యాన్ని తిరస్కరించేలా చేసింది. కాబట్టి కొన్నిసార్లు కొంతమంది తమ ఇష్టాలను, తమ అభిప్రాయాలను మన మైండ్లో నాటి తమ స్వార్థం కోసం మనల్ని అనుకూలంగా మలుచుకుంటూ ఉంటారు. కపటమైన ప్రేమతో డేంజర్ జోన్లో మనల్ని నిలబెడతారు, బంధిస్తారు. కాబట్టి మనల్ని మోసపుచ్చే అభిప్రాయాల మీద దృష్టి పెట్టక మనము ఎలా నడవాలో ప్రభునే అడిగి తెలుసుకోవాలి. యోహాను పది ఇరవై ఏడులో నా గొర్రెలు నా స్వరం వినును, అవి నన్ను వెంబడించునని యేసయ్య చెప్పాడు. కాబట్టి లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచునని వాక్యం సెలవిస్తూ ఉంది. గనుక మనము దేవుని బిడ్డలుగా వాక్యానుసారంగా ఆత్మానుసారంగా నడుస్తూ మనం చేసే ప్రతీది దేవునికి మహిమ కలుగునట్లు ఆయన చిత్తానుసారంగా జీవిద్దాం.
దేవుడు ఈ మాటలు ఫలింపచేయునుగాక.